యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. హోసన్నా హోసన్నా వాగ్దాన సందేశ కూడిక నిర్వహించు తేదీ ప్రతి నెల 1వ తేదీ సాయంత్రం 7 గంటలకు. నిర్వహించు స్థలం హోసన్న మందిర్, నాగరాజపురం, వాటంబేడు రోడ్డు, సూళ్లూరుపేట. వాక్యోపదేశకులు పాస్టర్ జార్జ్ గారు, హోసన్న మందిర్, సూళ్లూరుపేట.
ఏసయ్యా అని పిలవగలిగితే, ఏసయ్యా అని స్వరమెత్తి ఆయన్ను రమ్మని ఆహ్వానించగలిగితే నిశ్చయముగా మీతో కూడా చెప్తూ ఉన్నారు, నీవు నా దేవునిని స్వరమెత్తి పిలవగలిగితే ఆయన నీ పిలుపును వినబోతూ ఉన్నాడు, నీ స్వరమును వినబోతూ ఉన్నాడు. నీ స్వరమును విన్న దేవుడు నిలచి నిన్ను దాటిపోకుండా ఏది కోరుకుంటావో అది నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఏది ఆశపడతావు నీవు దాన్ని చూడబోతూ ఉన్నావు, దాన్ని పొందుకోబోతూ ఉన్నావు. నీవు ప్రభువును పిలిచి నాకు ఇది కావాలి అని కోరుకో.
దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేదురు. హోసన్న వాగ్దాన సందేశ కూడిక అందరూ ఆహ్వానితులే.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఆయన సురక్షితమైన రెక్కల నీడల మనల్ని దాచి కాపాడి ఆరోగ్యాన్ని క్షేమాన్ని కలగచేసి మరొక మాసములో మనల్ని అందరినీ ప్రవేశపెట్టారు. ఈ మాసమంతా కూడా నా ప్రభు మీ అందరికీ తోడై ఉండి మీకు క్షేమమును కలగచేసి మీకు దీవెనను అనుగ్రహించి ఈ మాసమంతా మిమ్మల్ని మీ కుటుంబాలని సమాధానముతో తీసుకొని వెళ్ళునుగాక. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 22వ అధ్యాయం 9వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. నీకు పుట్టబోవు ఒక కుమారుడు సమాధానకర్తగా నుండును, చుట్టూ ఉండు అతని శత్రువులందరినీ నేను తోలివేసి అతనికి సమాధానమును కలుగజేతును. ఒక వాగ్దాన పూరితమైన మాట దేవుడు దావీదు కుమారుడైన సొలొమోనుకు మాట ఇస్తున్నాడండి. అంటే దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, ఈ మందిరాన్ని నా చేత నీవు కట్టదలచలేదు, నీవు కట్టించుటకు ఇష్టపడలేదు గనుక నా కుమారుడైన సొలొమోను కడుతాడని మాట ఇచ్చావు కదా. మరి చూస్తేనేమో పరిస్థితులు విభిన్నంగా ఉన్నాయి. ఈ చుట్టుప్రక్కల శత్రువులు కాపు కాచి ఉన్నారు.
చుట్టుప్రక్కల శత్రువులు చుట్టుముట్టేశారు. ఒకవేళ నేను చనిపోతే నా కుమారుని మీద వారు దండెత్తి వచ్చి యుద్ధం చేసి నా కుమారుణ్ణి చంపి ఈ దేశ నివాసులందరినీ వారు తీసుకొని వెళుతారేమో అన్నట్లుగా దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నాడు తన కుమారుడైన సొలొమోను గూర్చి. సాక్షాత్తుగా ప్రభు అంటారు, దావీదు, నీ కుమారుడైన సొలొమోను గూర్చి నీవు భయపడవలసిన అక్కరలేదు, నీవు దిగులు చెందవలసిన అక్కరలేదు. ఎందుకు అంటే నీకు పుట్టబోయే ఆ కుమారుడు ఒక సమాధానకర్తగా ఉండేటట్లుగా, ఒక సమాధానానికి అధిపతిగా నేను అతనిని నియమించబోతూ ఉన్నాను. అతని ద్వారా ఈ దేశానికి సమాధానం కలుగుతుంది, అతని ద్వారా అతని కుటుంబానికి సమాధానం కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే సమాధానకర్తగా నేను అతనిని నియమించబోతున్నాను అని దేవాతి దేవుడు దావీదుతో ఈ మాట చెప్పారు. దావీదు కూడా దేవుణ్ణి అడుగుతున్నారు, అయ్యా నువ్వేమో సమాధానకర్తగా అతనిని నియమిస్తాను, నేను అతనికి సమాధానమును కలగచేస్తాను అంటున్నావు. మరి చుట్టుప్రక్కల శత్రువులు నిలిచి ఉన్నారు కదా, ఈ శత్రువులు నిలిచి ఉంటే అతనికి ఎలా సమాధానం కలుగుతుంది? చుట్టుప్రక్కల శత్రువులు పొంచి ఉంటే దేశానికి ఎలా సమాధానం కలుగుతుంది? మరి నువ్వేమో సమాధానమును కలగచేస్తాను, భయపడవద్దు అంటున్నావు. మరి ఈ ప్రక్క చూస్తూనేమో శత్రువులు ఉన్నారు, మరి ఏంటి సంగతి అని దేవుణ్ణి అడిగాడు. అప్పుడు దేవాతి దేవుడు కూడా దావీదుతో ఓ చక్కని శ్రేష్టమైన మాట చెప్పారు. దావీదు, సొలొమోను సమాధానకర్తగా ఉండేదానికి నేను నియమించేది, నేను అతనికి సమాధానమును కలగచేస్తా. నువ్వేమో శత్రువులు ఉన్నారు అని నువ్వు తలంచుతున్నావు కదా, జాగ్రత్తగా విను అని దావీదుతో చెప్తున్నారు. అతని చుట్టుప్రక్కల ఉన్న శత్రువులందరినీ అతని మీదికి యుద్ధము చేయుటకు పూనుకొంటున్న ప్రతి ఒక్కరిని, సొలొమోను మీద యుద్ధము చెయ్యాలని కంకణము కట్టుకున్న ప్రతి శత్రువుని నేనేం చేయబోతున్నాను అంటే, ప్రతి శత్రువుని నేను తోలివేయబోతూ ఉన్నాను. దావీదుతో దేవాతి దేవుడు అంటున్న మాట అండి, దావీదు, సొలొమోను చుట్టుప్రక్కల ఉన్న శత్రువులందరినీ, సొలొమోను ముంగిట నిలబడిన శత్రువులందరినీ, సొలొమోనును భయపెడుతున్న శత్రువులందరినీ నేనేం చేయబోతున్నానంటే, చుట్టూ ఉన్న శత్రువులను తోలివేసి నేను అతనికి సమాధానమును కలగ చేయబోతున్నాను అని కొన్ని వేల సంవత్సరాల క్రిందట దేవుడు అతనితో మాట ఇచ్చాడండి. 1వ తేదీ నా ప్రభువు అయిన యేసుక్రీస్తు కూడా ఈ మాటలు వింటున్న మీతో ఓ శ్రేష్టమైన వాగ్దానం చేస్తున్నారు. ఈ మాటలు వింటున్న ప్రజలారా, ఈ మాటలు ఆలకిస్తున్న ప్రజలారా, మీరు భయపడవలసిన అక్కరలేదు. ఒకవేళ మీ చుట్టుప్రక్కల శత్రువులు కాపు కాసి ఒకవేళ మిమ్మల్ని భయపెడుతూ వచ్చారో, మీకు అసమాధానాన్ని కలగచేస్తూ వచ్చారో, ఆ శత్రువులను చూచి అసమాధానానికి గురయ్యావేమో, ఆ శత్రువులు వేస్తున్న రంకెలను చూచి నీవు భయపడుతూ వచ్చావేమో, ఇక నా కుటుంబానికి సమాధానం ఉండదు, ఇక నా బ్రతుకునకు సమాధానం ఉండదు, శత్రువులు నన్ను చుట్టుముట్టేశారు అని కలవరపడుతున్నావేమో, నాకు తెలియదండి. 1వ తేదీ ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీతో మాట ఇస్తున్నారు. మిమ్మల్ని చుట్టు పడవేసిన మీ శత్రువులందరినీ నా ప్రభు తోలివేయబోతూ ఉన్నాడు. మీ శత్రువులందరినీ నా ప్రభు మీ ముంగిట నిలబడకుండా వారిని కొట్టివేయబోతూ ఉన్నారు. శత్రువులను తోలివేసి నా ప్రభు అయిన యేసు క్రీస్తు మీ కుటుంబాలకు సమాధానమును కలగచేయబోతూ ఉన్నాడు. సమాధానపు నిలయముగా నా దేవుడు మీ కుటుంబాలను మార్చబోతూ ఉన్నారు. ఈనాటి వరకు లేదా, ఈ క్షణం వరకు లేదా, ఈ మాటలు వింటున్న మరుక్షణము నుండే నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీ హృదయములో సమాధానాన్ని నిలబెట్టబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో సమాధానం నిలబెట్టబోతూ ఉన్నాడు. భయపడవలసిన అక్కరలేదు. ఏ విషయాల్లో అసమాధానాన్ని చూస్తున్నావో ఇక మీదట ఆ శత్రువులందరినీ తోలివేసి నా ప్రభు మీ కుటుంబాలకు సమాధానమును కలగ చేయబోతూ ఉన్నారు. అందుకే దేవాతి దేవుడు దావీదుతో అంటున్నారు, నీవు కంగారు పడవద్దు, సొలొమోనుకు నేను సమాధానమును కలగచేస్తాను. ఓ సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మనసారా కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. 1వ తేదీ ఈ ఉదయకాల సమయము నుండి నీ హృదయములో నా దేవుడు సమాధానమును నిలబెట్టబోతూ ఉన్నారు. సమాధానమును మీకు కలగ చేయబోతూ ఉన్నారు. సమాధానముతో మీరు సాగి వెళ్ళినట్లుగా నా దేవుడు ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. అందుకే యెషయా గ్రంథంలో కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి. సాక్షాత్తుగా దేవుడు అంటారు, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, యెహోవా ఇలాగు ఆజ్ఞాపించుచున్నారు, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారచేసెదను. నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారచేసెదను అంటే అప్పటి వరకు సమాధానము లేదు, అప్పటి వరకు శాంతి లేదు, అప్పటి వరకు ఒక ప్రశాంతత లేదు, అసమాధానముతో నిలిచిపోయింది. కానీ ప్రభు అంటారు, ఇక మీదట నీవు అసమాధానముతో ఉండకుండా నది ప్రవహించున్నట్లు, నది ఏ విధంగా పారుతుందో ఆ విధంగా నేను ఆమె యొద్దకు సమాధానమును పంపుతున్నాను అన్నాడు కదా. ఆమె యొద్దకు కాదు కానీ ఇదిగో ఈ ఉదయకాల సమయంలో సాక్షాత్తుగా నా ప్రభు అయిన యేసు క్రీస్తు మాటలు వింటున్న మీకే, ఎందరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారో మీ అందరితో నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు, నది వలె సమాధానమును మీ యొద్దకు నా దేవుడు పార చేయబోతూ ఉన్నారు. మీ యొద్దకు నా దేవుడు పార చేయబోతూ ఉన్నారు. మీ యొద్దకు నా దేవుడు పంపబోతూ ఉన్నారు. అసమాధానపు ఛాయలు తొలగిపోతూ ఉన్నాయి. ఈ సమాధానమును చూడబోతూ ఉన్నావు, ఆనందాన్ని చూడబోతూ ఉన్నావు. నిన్ను వెంటాడుతున్న సమాధానము లేకుండా నిన్ను వెంటాడుతున్న ప్రతి శత్రువులను నా దేవుడు తరిమివేసి మీ కుటుంబాలకు నా ప్రభు సమాధానమును కలగ చేయబోతూ ఉన్నారు. నీ కుటుంబంలో సమాధానాన్ని నిలబెట్టబోతూ ఉన్నారు. విశ్వసిస్తున్న ప్రతి వారు ఈ సమాధానమును చూడబోతూ ఉన్నారు. నా దేవుడు నాకు సమాధానం ఇవ్వబోతూ ఉన్నారు, నా దేవుడు నాకు సమాధానం ఇవ్వబోతూ ఉన్నారు అని ఎందరైతే ఈ ఉదయకాల సమయంలో విశ్వసిస్తున్నారో ప్రతి కుటుంబంలో, ప్రతి వ్యక్తిగత జీవితంలో నా దేవుడు సమాధానాన్ని నిలబెట్టబోతూ ఉన్నారు. ఈరోజు విశ్వసించండి, నా దేవుడు నాకు సమాధానమును కలగ చేయబోతున్నాడు. ఈ మాసములో నా దేవుడు నాకు సమాధానం ఇవ్వబోతున్నారని విశ్వసించండి. మీ విశ్వాస పరిమాణమును బట్టి నా దేవుడు ఈ ఉదయకాల సమయములో నుండే నీవు విశ్వసిస్తున్నప్పుడే ఆయన నీ హృదయంలో సమాధానాన్ని నింపబోతూ ఉన్నారు. అందుకే దావీదుతో అంటారు, నేను అతనికి సమాధానమును కలుగ చేసేదను అన్నారు. నేను అతనికి సమాధానమును కలగ చేసేదను అన్నారు కదా. ఆయన ఎక్కడ సమాధానమును కలగ చేస్తారు? పరిశుద్ధ గ్రంథములో నుండి 147వ కీర్తన 14వ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. నీ సరిహద్దులలో సమాధానము కలుగచేయువాడు ఆయనే. పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిన మాట ఏంటంటే, ఆయన ఎక్కడ సమాధానమును కలగచేస్తారు అంటే లేఖనం అంటుంది, మన సరిహద్దులలో సమాధానమును ఆయన కలగచేస్తాడంటండి. నిజమే కదండి. మన కుటుంబపు సరిహద్దులు కానివ్వండి, లేకపోతే మన వ్యక్తిగత సరిహద్దులు కానివ్వండి, ఈ రోజున కరువైపోయినది, ఈ రోజున కంటికి కనబడనంత దూరంగా నిలిచిపోయినది ఏంటి అంటే సమాధానం.
ఎవరిని పలకరించినా సమాధానం కరువైందయ్యా. నాకు నా భర్తకి, నాకు నా పిల్లలకి, నాకు నా కుటుంబానికి అసమాధానం పడచూపిందయ్యా, సమాధానమే కరువైపోయింది. ఒకప్పుడు మేము సమాధానకరంగా నిలిచిపోయామయ్యా, ఒకప్పుడు మేము సమాధానమును చూస్తున్న వారిమి, ఇప్పుడు మేము సమాధానాన్ని చూడలేకపోతున్నాం అనే మాట ఈ రోజున నరములు ఆడుతున్న ప్రతి నరుని నోట వస్తుందండి. ఎందుకంటే అసమాధానపు ఛాయ ప్రతి కుటుంబాన్ని ఏలుబడి చేస్తుంది. ఏదో ఒక రకంగా ఆర్థిక పరంగో, అనారోగ్య పరంగో, లేకపోతే కలుగుతున్న శ్రమల పరంగో, లేకపోతే కలుగుతున్న ఆటంకాల వలన ఏదో ఒక సమస్య ఏదో ఒక వైపు నుండి వచ్చి ఈ రోజున కుటుంబాలలో సమాధానము లేకుండా చేస్తుంది. ఆ కుటుంబాలు అసమాధానముతో నిలబడి ఉన్నాయి. నిజమే కదా? ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న మీ కుటుంబాలలో కూడా సమాధానం ఉందంటారా? సమాధానకరంగా బ్రతకగలుగుతున్నారంటారా? సమాధానానికి నాంది పలుకుతున్నారా? అంటే ఈ రోజున ఏ కుటుంబాన్ని పలకరించినా, ఏ వ్యక్తిని పలకరించినా సమాధానము లేదు, అసమాధానమే అంటారు. అది చేస్తున్న వ్యాపారంలో కావచ్చు, చేస్తున్న చేతి పనిలో కావచ్చు, చేస్తున్న ఉద్యోగాల్లో కావచ్చు, ఎక్కడైనా ఈ రోజున మానవుణ్ణి వెంటాడేది ఏంటి అంటే అసమాధానము. ఈ అసమాధానముతో మానవుడు మనుగడ కొనసాగించలేకపోతూ ఉన్నాడు. ఈ అసమాధానముతో మానవుడు మనుగడను కొనసాగించలేక ఈ రోజున కాటికి కాలు చాపేదానికి కూడా వెనకాడట్లేదండి. ఇంకెందుకు ఈ అసమాధానంతో బ్రతికేదానికంటే చావటం మంచిది కదా, ఈ సమస్యల మధ్య నుంచి నేను బయటికి రాలేను అనే మాట ఈ రోజున మానవుని హృదయాన్ని తొలిచి పడవేస్తుందండి. బహుశా ఆ కోణములో, ఆ అనుభవాలలో ఒకవేళ మీరు ఉన్నారేమో, మొదటి తేదీ నా ప్రభు మీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు. ఏ సరిహద్దులలో సమాధానము లేక కన్నీరు కారుస్తూ కాటికి కాలు చాపేదానికి సిద్ధముగా ఉన్నారేమో నాకు తెలియదండి. ఈ మొదటి తేదీ నా ప్రభు మీతో చెప్పకనే చెబుతున్నారు. ఒక్కొక్కరి సరిహద్దులలో, ఒక్కొక్కరి సరిహద్దులలో నా దేవుడు సమాధానాన్ని అనుగ్రహించబోతూ ఉన్నారు, సమాధానమును కలగచేయబోతూ ఉన్నారు. నీ కుటుంబ సరిహద్దుల సమాధానం అనుగ్రహించబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు నీ సరిహద్దులలో ఏ శత్రువు నిలిచి ఒకవేళ సమాధానము లేకుండా చేస్తున్నాడో, నీ ఉద్యోగం అనే సరిహద్దులలో ఏ శత్రువు నిలబడి నీకు సమాధానము లేకుండా చేస్తున్నాడో, నీ వ్యాపారంలో కావచ్చు, నీ చేతి పనిలో కావచ్చు, నీ ఆత్మీయ జీవితంలో కావచ్చు, నీ పిల్లల బ్రతుకులో కావచ్చు, ఇప్పటి వరకు ఏ శత్రువు నిలబడి సమాధానము లేకుండా చేస్తున్నాడో నాకు తెలియదండి. ఈ మొదటి తేదీ నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు, నీ సరిహద్దులలో నేనే సమాధానమును కలగ చేయబోతూ ఉన్నాను, నేనే సమాధానమును అనుగ్రహించబోతూ ఉన్నాను, నేనే నీవు సమాధానమును చూచున్నట్లుగా ఒక అద్భుతమైన కార్యమును జరిగించబోతూ ఉన్నాను. నేను కూడా కోరుకుంటున్నానండి, ఓ సేవకుడిగా మనసారా కోరుకుని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. నీ సరిహద్దులలో ప్రశాంతత లేదేమో, నీ సరిహద్దులలో సమాధానం లేదేమో, నీ సరిహద్దులలో కన్నీళ్లు మిగిలిపోయాయేమో, నీ సరిహద్దులలో అనారోగ్య వ్యవస్థ నిలిచిపోయిందేమో, దాని వలన సమాధానం లేక కృంగిపోతూ వచ్చావేమో. ఈ మొదటి తేదీ నా ప్రభు మీతో మాట ఇస్తున్నారు, మీ సరిహద్దులలో ఇక మీదట అన్ని విషయాలలో నా దేవుడు సమాధానమును నిలబెట్టబోతూ ఉన్నారు, సమాధానమును అనుగ్రహించబోతూ ఉన్నారు. ఇక ఏ శత్రువుని సరిహద్దులలోకి రాడు, రానివ్వడు, రానివ్వకుండా నా దేవుడు నీకు సమాధానమును అనుగ్రహించబోతూ ఉన్నారు. అందుకే లేఖనములో కూడా మరొక చోట రాయబడిన మాట ఏంటో తెలుసా? దేవుని పేరు పెట్టబడిన ప్రజలు దేవుడు అనుగ్రహించిన ఆ పట్టణములో నిలిచిపోయారు. దేవుడు వీరికి అనుగ్రహించిన ఆ పట్టణములో నిలిచిపోయారు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, శత్రువులు ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి ఈ దేవుని పేరు పెట్టబడిన సరిహద్దులలో నిలిచిపోయారంటండి. ఈ మాట దేవుని పేరు పెట్టబడిన ప్రజలు విన్నారు. అయ్యో, ఇప్పటి వరకు బాగున్నాం అనుకున్నాం, ఇప్పటి వరకు సంతోషకరంగా ఉన్నాం అనుకున్నాం, ఇప్పటి వరకు ఆనందకరంగా బ్రతుకుతున్నాం అనుకున్నాం. ఏంటి ఉన్న పాటున శత్రువులు మన సరిహద్దులలో దిగారు. ఇక శత్రువుల మీద మనం జయము పొందలేం, ఇక శత్రువుల మీద మనం జయము పొంది మన దేశంలో ఆనందకరంగా బ్రతకలేం అనుకొని అందరూ అసమాధానంతో నిలిచిపోయారండి. సమాధానం ఏ ఒక్కరిలో లేదు. ఈ ఇశ్రాయేల్ అందరూ దేవుని మందిరంలోనికి వెళ్ళి దేవుని మందిరంలో చేరి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, శత్రువులందరూ మా చుట్టూ చేరి మమ్మల్ని చంపాలని కంకణం కట్టుకున్నారు, మరి ఈ శత్రువుల చేతిలోంచి మమ్మల్ని విడిపించవా అని దేవుని పేరు పెట్టబడిన ప్రజలు దేవుని సన్నిధిలోనికి వచ్చి కన్నీళ్లతో పశ్చాత్తాపంతో ప్రభు పాదాలు పట్టుకొని కన్నీరు కారుస్తున్నారండి. అంతలో దేవాతి దేవుడు వీరి కన్నీరును చూచి, దేవాతి దేవుడు వీరి పశ్చాత్తాపమును చూచి, దేవాతి దేవుడు వీరి మూలుగులు విని ఒకటి అంటున్నారు, చూడండి, ఏ శత్రువు మీ యొద్దకు వచ్చాడో, ఏ శత్రువు మిమ్మల్ని చుట్టు పడవేశారో, ఏ శత్రువు మీకు సమాధానం లేకుండా చేస్తున్నారో, ఇక మీదట ఆ శత్రువు మీ సరిహద్దులలో లేకుండా నేను తోలివేసి మీకు నేను సమాధానమును కలగ చేయబోతూ ఉన్నాను అని వారితో చెప్పి, వారిని వెంటాడుతున్న శత్రువులందరితో సాక్షాత్తుగా ప్రభువే యుద్ధము చేసి వారిని తోలివేశాడంటండి, వారిని తరిమి వేశాడంటండి, వారిని హతమార్చాడంటండి. వారిని హతమార్చి ఇశ్రాయేలు సరిహద్దులలో చేరిన ఫిలిష్తీయులందరినీ తోలివేసి తరిమివేసి వారిని హతమార్చి ఈ ఇశ్రాయేలుకు ఏం కలగ చేశారో తెలుసా? వారి సరిహద్దులలో సమాధానమును అనుగ్రహించాడంటండి. ఇప్పుడు ప్రజలు అందరూ నోట వచ్చే మాట, మా దేవుడు మా సరిహద్దులలో సమాధానమును కలగచేశాడు. మేము సమాధానము లేక బాధపడుతున్న సందర్భాలలో మా దేవుడు మాకు మాట ఇచ్చాడు, మీ ఎదుట నిలబడిన ఈ శత్రువులను తోలివేసి ఈ శత్రువుల మీద మీకు జయమిచ్చి నేను మీకు సమాధానమును కలగచేస్తున్నాను అని మాట ఇచ్చి ఆయన మాటను నెరవేర్చారని దేవుని పేరు పెట్టబడిన ప్రజలందరూ సమాధానకరంగా బ్రతికారు. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, ఫిలిష్తీయులు ఇశ్రాయేలు చుట్టూ చేరినట్లుగా ఏ సమస్య నీ చుట్టూ నిలబడిందో, ఏ పరిస్థితులు నిన్ను చుట్టుముట్టేశాయో, ఇక ఈ పరిస్థితులలో నుంచి నేను బయటికి రాలేను, ఈ పరిస్థితులు నేను దాటుకొని వెళ్ళలేను, ఇక నేను సమాధానకరంగా బ్రతకలేను, ఈ 4 మాసాలు ఇదే అనుభవిస్తున్నాను, ఈ 4 మాసాలు దీన్నే చూస్తున్నాను, ఈ 5వ మాసంలో కూడా ఇదే చూడాలా అనే ఆలోచనలో నువ్వు పడిపోయావేమో. భయపడకు. ఈ మొదటి తేదీ మనసు విప్పి దేవుణ్ణి అడుగు. తరుముతున్న శత్రువుల ఆలోచనలు, నన్ను తరిమివేస్తున్న శత్రువుల భయాలు, నన్ను తరుముతున్న ఈ శత్రువుల పరిస్థితులు ఇక మీదట నా సరిహద్దులలో ఉండకుండా నా హృదయానికి, నా కుటుంబానికి సమాధానం ఇవ్వండి అయ్యా. నన్ను వెంటాడుతున్న ఈ పరిస్థితులలో నుంచి నన్ను విడిపించవా అని ఈరోజు నువ్వు అడగగలుగుతానండి. నిశ్చయముగా నా ప్రభు ఇశ్రాయేలు సరిహద్దులలో శత్రువులను నిలబడకుండా తరిమి వేసినట్లుగా ఈ మొదటి తేదీ నుండే నిన్ను భయపెడుతున్న శత్రువులు, నిన్ను వేధిస్తున్న శత్రువులు, నిన్ను కృంగదీస్తున్న శత్రువులందరినీ నా ప్రభు తోలివేయబోతూ ఉన్నారు, తోలివేయబోతూ ఉన్నారు. సమాధానము నీ గుడారములోకి నిలిచి ఉండబోతూ ఉంది. సమాధానము నీ కుటుంబంలో నిలిచి ఉండబోతూ ఉంది. సమాధానం నీ వ్యక్తిగత జీవితంలో నిలిచి ఉండబోతూ ఉంది. సమాధానమును చూడబోతూ ఉన్నావు, సమాధానమును అనుభవించబోతూ ఉన్నావు. ఒక సేవకుడిగా నేను కూడా ఆశీర్వదిస్తున్నాను. ఈ దినము నుండి ప్రతి కుటుంబం సమాధానమును చూచెదరుగాక, సమాధానమును అనుభవించెదరుగాక, సమాధానముతో సాగి వెళ్ళుదురుగాక. ఒక్కొక్కరి కుటుంబంలో, ఒక్కొక్కరి కుటుంబంలో నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మొదటి తేదీ నుండి సమాధానమును నిలబెట్టబోతూ ఉన్నారు. నీ సరిహద్దులో ఇక మీదట సమాధానం నిలిచి ఉండబోతూ ఉంది. నీవు సమాధానాన్ని అనుభవించబోతూ ఉన్నావు. నిశ్చయముగా నీ బ్రతుకు దినములన్నిట నీవు సమాధానమును చూచెదవుగాక, సమాధానమును అనుభవించెదవుగాక. మరి ఏ శ్రమ నిన్ను వేధిస్తుందో, ఏ శ్రమ నిన్ను కృంగదీస్తుందో, ఏ శ్రమ నిన్ను అవమానానికి తీసుకుని వెళుతుందో నాకు తెలియదండి. ఇక మీదట నువ్వు భయపడవలసిన అక్కర్లేదు. నా ప్రభువే నీతో మాట ఇస్తున్నాడు. నీ సరిహద్దులలో నిలబడిన శత్రువులు నేను తోలివేసి, నీ సరిహద్దులలో పొంచి ఉన్న ఆటంకాలన్నింటినీ నేను తీసివేసి, నీ సరిహద్దులలో నేనే సమాధానమును కలగ చేయబోతూ ఉన్నాను. నేనే సమాధానముతో నింపబోతూ ఉన్నాను. నేనే సమాధానం ఇచ్చి నడిపించబోతూ ఉన్నాను. మనసారా ఒక సేవకుడిగా కోరుకుని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. నీకు నీ భర్తకి, నీకు నీ భార్యకి, నీకు నీ పిల్లలకి, నీకు నీ కుటుంబానికి సమాధానము లేకుండా చేస్తున్న ప్రతి చీకటి కార్యాలను, ప్రతి చీకటి శక్తులను, ప్రతి శత్రువు ఆలోచనను నా ప్రభు తీసివేయబోతూ ఉన్నారు. ఒక్కొక్కరిలో ఒక్కొక్కరిలో సమాధానం నిలబెట్టబోతూ ఉన్నారు. అందరూ సమాధానముతో బ్రతుకుదురుగాక. ఈ దినము నుండి మీరు ఎక్కడ అడుగు పెడుతున్నా అక్కడ మీకు సమాధానం కలుగునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. మీ సురక్షితమైన రెక్కల నీడలో మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ వచ్చారు. మరొక మాసాన్ని దయా కిరీటముగా ధరింపచేశారు. అందును బట్టి మీకు స్తోత్రము తండ్రి. ఈ మాసమంతా కూడా మీ సన్నిధిని మాతో కూడా నిలబెట్టండి. ఎందరైతే కోరుకుంటున్నారో, ఎందరైతే ఆశపడుతున్నారో, మా కుటుంబాలకు సమాధానము కలగాలి, మా కుటుంబం ఆనందాన్ని చూడాలి, ఎందరైతే ప్రయాసపడి నీ పాదాలు పట్టుకుంటున్నారో ప్రతి కుటుంబానికి ఈ మాసంలో సమాధానము కలుగునుగాక. ఈ మాసములో సమాధానం కలుగునుగాక. ప్రతి శత్రువు తోలివేయబడునుగాక. ప్రతి శత్రువు కొట్టివేయబడునుగాక. ప్రతి కుటుంబపు సరిహద్దుల సమాధానం నిలిచి ఉండునుగాక తండ్రి. ఈ మాసం అంతా ఒకరితో ఒకరు, ఒకరితో ఒకరు సమాధానకరంగా బ్రతుకున్నట్లుగా చేస్తున్న వ్యాపారంలో, చేస్తున్న చేతి పనుల్లో, చేస్తున్న ఉద్యోగంలో, ప్రతి కుటుంబములో ఈ మాసం సమాధానముతో మీరు నింపి ప్రతి కుటుంబాన్ని సాక్షిగా నిలుపుకోమని ఈ మాటలు వింటున్న ఒక్కొక్కరి జీవితంలో సమాధానము కలుగునుగాక. సమాధానము లేని ప్రతి కుటుంబాలకి యేసు నామములో సమాధానముతో నింపబడునుగాక, సమాధానముతో నింపబడునుగాక. అలాంటి కార్యం ప్రతి కుటుంబం పట్ల మీరు జరిగించమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. 1వ తేదీ నుండి ఈ మాసమంతా మీరు వెళ్తున్న మార్గాలు, మీరు చేస్తున్న వ్యాపారాలు, మీరు చేస్తున్న చేతి పనిలో, మీరు చేస్తున్న ఉద్యోగములో, మీ ఆత్మ సంబంధంగా, మీ కుటుంబ విషయములో నా ప్రభు మీకు తోడే ఉండి సమాధానముతో మీ కుటుంబాలన్నిటినీ నింపునుగాక.